పలాసలో వ్యాపార కేంద్రాలుగా ప్రైవేట్ విద్యా సంస్థలు, కార్పొరేట్ మాఫియా చేతుల్లో ఆ ప్రైవేట్ విద్య. సో వాస్తవానికి చూసుకోవాలి, ఇది ఒక పెద్ద మాఫియా ప్రజలారా. ఈనాడు స్థానికంగా ఉండేటటువంటి రాజకీయ నాయకులు దీంట్లో కుమ్మక్కై ఉంటారు. ఎందుకంటే ఈనాడు ప్రభుత్వ పాఠశాలల్లో చదివి రాజకీయ నాయకులు అయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, మంచి మంచి స్థానాలలో ఉన్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, దేశ విదేశాల్లో ఉన్నటువంటి ఎంతో మంది ఉన్నారు. ఒకప్పుడు చదువుకి ఎంతో విలువను ఇచ్చేవాళ్ళు, ఆ ఉపాధ్యాయులు కూడా పిల్లలకు ఎంతో క్రమశిక్షణతోని ఆ చదువుని, ఆ కొద్దో గొప్ప ఉన్నటువంటి ఫెసిలిటీస్ ని ఆ విద్యార్థులకు చెప్పి ఈనాడు ఎంతో మందిని మంచి నైపుణ్యాలతో తీర్చిదిద్దినటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. కానీ ఈనాడు ఆ సందర్భం లేదు. ఈ కార్పొరేట్ స్కూళ్ళ మామూళ్ళకి ఈ అధికారులు కానీ ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానీ సంకనాకరికి కూడా దేనికి ఎంత కూరు పైసలకి. ఈనాడు రాజకీయ నాయకులు కుమ్మక్కవడం వల్ల ఈ విధమైనటువంటి కార్పొరేట్ విద్యా వ్యవస్థని ఈనాడు మనం తెలంగాణ రాష్ట్రంలో చూస్తున్నాము. ఏ ఒక్క ఎమ్మెల్యే అన్నా వాళ్ళ పిల్లలని గవర్నమెంట్ స్కూల్లో వేసేటటువంటి ప్రసక్తి ఉందా? ఏ ఒక్క ఎంపీనన్నా గవర్నమెంట్ పాఠశాలలలో వాళ్ళ పిల్లలను చదివించేటటువంటి బాధ్యత తీసుకుంటున్నాడా? ఎందుకు? వాళ్ళు ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వంలో పనిచేసుకుంటూ ప్రజల కోసం అని చెప్పేసి ప్రజల ఓట్లు వేయించుకొని ఈనాడు ప్రభుత్వ పాఠశాలలలో వాళ్ళ పిల్లలను ఎందుకు చదివిస్తలేరు? ప్రభుత్వ కాలేజీలలో వాళ్ళ పిల్లలను ఎందుకు చదివిస్తలేరు? ఒకసారి ఆలోచించుకోవాలి. ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్లో రాజకీయ నాయకులు ఎందుకు చికిత్సలు చేయించుకుంటలేరు? అర్థం చేసుకోవాలి ప్రజలారా. మనం సోయికి రావాలి. ఈ రాజకీయ నాయకులు, దొంగ రాజకీయ నాయకులు, లంగలు, దొంగలు వీళ్ళంతా కలిసి ఈ కార్పొరేట్ వ్యవస్థను స్థాపిస్తున్నారు. ఒకసారి మీరు చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి. ఏ రాజకీయ నాయకుడు ఏం చేస్తున్నాడు, ఏ ప్రభుత్వాలు ఏం చేస్తున్నా కానీ ఈనాడు నిరుపేదలకు మాత్రం ఏ విధమైనటువంటి లబ్ధి జరుగుతలేదు. ఏదో దొంగ మాటలు చెప్పుడు, ఇచ్చిన హామీలు ఇచ్చుడు, దాన్ని నెరవేర్చకపోవడు, అదంతా బేకార్ మాట. కానీ ఈనాడు విద్యా వ్యవస్థని, ప్రైవేట్ విద్యా సంస్థలను బాగుపరిస్తే ఎంతో మంది విద్యార్థులు మంచి చదువులు చదువుకొని మంచి ఉద్యోగాలు వచ్చేటటువంటి ఆస్కారం ఉంటుంది. కానీ ఈనాడు ఆ నిరుపేదల తల్లిదండ్రుల రక్తాన్ని పిండుకొని ఈనాడు వసూలు చేస్తున్న ఫీజులు అంటే అర్థం చేసుకోవాలి. అటు గవర్నమెంట్ స్కూళ్ళకు పంపించలేక, ఇటు ప్రైవేట్ స్కూళ్ళలో ఫీజులు కట్టలేక నిరుపేద ప్రజలు చాలా బాధపడుతున్నారు. ఆ పిల్లల చదువుల గురించి, వాళ్ళ భవిష్యత్తుల గురించి ఆ తల్లిదండ్రులు ఆలోచించినటువంటి రోజే ఉండదు. దయచేసి ఈ యొక్క ఆలోచనలు మారుకోవాలి. రాజకీయ నాయకులారా ముందుకు రండి, పిల్లల గురించి ఆలోచించండి. నిరుపేదలైనటువంటి ప్రజలు చదువుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. విద్యా సంస్థలకు అవసరమైన క్రీడా మైదానాలు ఉండవు. ఎక్కడ పాఠశాల ఉంటే ఎక్కడో ఆట స్థలం. విద్యార్థి భవిష్యత్తుకు అవసరమైన కంప్యూటర్ విద్యను అందిస్తాం. కళ్ళబొల్లి మాటలతో విద్యార్థుల నుంచి అధిక ఫీజులు, అధికారులకు అందుతున్న మామూళ్లు, రాజకీయ అండదండతో సాగుతున్న విద్యా వ్యాపారం. పుస్తకాలకు బట్టలకు అన్ని అక్కడే కొనాలి, ఆ స్కూల్లోనే కొనాలి. పుస్తకాలు బట్టలు ఏమున్నా స్కూల్లోనే కొనాలన్నమాట. ఈ విధమైనటువంటి కార్పొరేట్ దందా నడుస్తున్నది. ఏ ఎమ్మెల్యేనన్నా వచ్చి మాట్లాడేటటువంటి పరిస్థితి ఉందా? ప్రైవేట్ స్కూళ్ళ గురించి మాట్లాడతారు, ఫంక్షన్లకు పోతారు. కానీ ఈనాడు ప్రభుత్వ పాఠశాలల వసతులు ఏ విధంగా ఉందో వచ్చేటటువంటి ఒక్క నాయకుడిని చూపియరు మీరు. వాళ్ళ పిల్లలను వేసినటువంటి నాయకుడిని ఒక్కరిని చూపియరు ప్రజలారా. మనం ఓ వాళ్ళని ఎత్తుకొని తిరుగుతాం, కానీ వాళ్ళు చేసే ఉద్దారకం గిట్లుంటాయి.
సో దయచేసి ప్రజలారా జాగ్రత్తగా ఉండాలి. ఈ వ్యవస్థను మనం మార్చుకోవాలి. మనం ఏదైతే మేనిఫెస్టో ఇస్తామో రాజకీయ నాయకులు మనకిస్తారు, కానీ మనము మేనిఫెస్టో క్రియేట్ చేయాలి. అట్లయితేనే ఓట్లు వేస్తాం, లేకపోతే లేదని చెప్పారు. మనకు ఉన్నటువంటి ఇబ్బందులు, మనకేం కావాలి, ఏ డెవలప్మెంట్ కావాలి, ఏ విధమైనటువంటి హాస్పిటల్ కావాలి, ఏ విధమైనటువంటి నిరుపేద ప్రజలకు స్కూల్ కావాలి, వాళ్ళ పేదల దగ్గరకు వచ్చి ఓట్లు ఆడేటప్పుడు ఈ మేనిఫెస్టో మనం వాళ్ళ ముంగట పెట్టాలి. అప్పుడు కదా మార్పు మొదలయ్యేది.